ఈరోజు భారతదేశ మాజీ ప్రధానిగా ఈ దేశానికి ఉత్తమమైనటువంటి సేవలు అందించినటువంటి మహనీయుడు మరి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఇవాళ భారత సమాజాన్ని తీవ్రంగా చేసినటువంటి సంఘటన. మరి దీనికోసం ఇవాళ మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇవాళ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, దీనిలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని వర్గాల నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం. మరి ఇట్లాంటి మహనీయుని మరి తలుచుకోవడం అంటే ఆ మహనీయుడు భారత మరి ప్రధానిగా మరి భారతదేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఆర్థిక సంక్షోభం నుండి ఎట్లా బయటపడాలని చెప్పి మరి సోనియా గాంధీ మరి ఆనాడు ప్రధానిగా ఎవరిని నియమించాలని చెప్పి ప్రతిపక్షాలంతా, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అనేక ప్రతిపక్షాలు కూడా తీవ్రంగా మరి విమర్శిస్తూ మరి సోనియా గాంధీ ఎట్లా ప్రధాని అవుతుందని చెప్పి అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పుడు మరి సోనియా గాంధీ గారు ఆనాడు ఈ దేశానికి సమర్థవంతమైన నాయకుడు, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎవరైతే పూడుస్తారో అని చెప్పి ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిని ప్రధాని అయినటువంటి మన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా నియమించినటువంటి సంఘటన. మరి ఆయన ప్రధానిగా మరి దేశంలో మరి ఆర్థిక సంస్కరణలు తీసుకురాగలిగాడు. అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని, దేశంలో అనేక అవినీతి సంక్షేమ పథకాలు అవినీతిలో కూరుకుపోతా ఉన్నాయి. అవినీతిలో మరి కూరుకుపోతున్నటువంటి ఈ యొక్క సమాచార హక్కు చట్టం ద్వారా సామాన్యులు కూడా సమాచారాన్ని అందుబాటులో తేవాలని చెప్పి ఒక సమాచార హక్కు చట్టాన్ని రూపకల్పన చేసి అమలు చేసినటువంటి ఉదంతం. కాబట్టి అలాంటి సంఘటనలు, అలాంటి చట్టాలను మరి పివి గారు, మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో ఒక మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, ఉపాధి హామీ చట్టం కావచ్చు, ఆహార భద్రత చట్టం కావచ్చు, అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి సామాన్యులకు కూడా చట్టాలు అందుబాటులో ఉండాలి, సామాన్యులకు కూడా ఆహార భద్రత, రేషన్ కార్డు అన్నటువంటిది అందరికీ ఉండాలి, అందరికీ మరి ఉపాధి హామీ ఉండాలి, అందరికీ పని చేసుకునే అవకాశం ఉండాలి, ఒక సంవత్సర కాలంలో 100 రోజుల పని ఉండాలని చెప్పి ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి ఒక ఆర్థిక సంక్షోభాన్ని మరి ఆర్థిక సంక్షోభం నుండి బయట వేసినటువంటి సంఘటన. మరి అట్లాంటి మహనీయుడు ఇవాళ మరణించడం ఇవాళ భారత సమాజానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి, పేద వర్గాలకు తీరని లోటు. అలాంటి ఒక భారతదేశం ఇవాళ ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినటువంటి సంఘటన. దీన్ని ఇవాళ భారత సమాజం జీర్ణించుకోలేకపోతా ఉంది. ఇట్లాంటి మహనీయుల